అనుకుంటా మాట పడకుండా కాపాడుకుంటూ వచ్చాం. మీ స్మృతులన్నీ, మీ జ్ఞాపకాలన్నీ మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళాయి. చాలా సంతోషం. తర్వాత మీరు మాట్లాడేటప్పుడు కొంత గమనించా, నేను చదువులో అభివృద్ధి కాలేకపోయాను, ఉన్నత స్థానంలో పోలేకపోయాను అని బాధ అనే బాధపడే మాటలు నాకు లోలోన వినిపించాయి, కనిపించాయి మీ బాధలు. అట్లా ఎప్పుడూ మనం అనుకోకూడదు. ఎప్పుడైతే మనం ఆ స్థాయికి ఎదగలేకపోయామో ఆ స్థాయికి మళ్ళీ మనం ఎవరిని తీసుకుపోవాలి? మన పిల్లల్ని తీసుకుపోవాలి. ఒకవేళ మన పిల్లలు కూడా ఆ స్థాయికి వెళ్ళకపోతే వాళ్ళ పిల్లల్ని తీసుకుపోయే ప్రయత్నంలో మనం ఆ మేరకు ఉండాలి తప్ప మన జీవితంలో ఎన్నడూ మనం అసంతృప్తి చెందకూడదు. మంచి మంచి స్థానాల్లో ఉన్నారు మీరు కూడా. ఆ స్థానాలు కూడా వ్యాపారం అయితేనేమి, ఇంకే రకమైతేనేమి, జర్నలిజం అయితేనేమి, టీచర్ అయితేనేమి, లెక్చరర్ అయితేనేమి, తర్వాత విద్యుత్ శాఖలో పనిచేస్తేనేమి, ఎంతో ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారు. మాకు చాలా గర్వకారణంగా ఉంది. మీరున్న పరిస్థితి తలుచుకుంటే మేము కూడా ఆ రకంగా ఫీల్ అవుతున్నాము. అంతా మా పిల్లలే, మా సా మా కుటుంబమే, మాకు ఎంతో సంతోషంగా ఉంది. తర్వాత ఈ ఈ గ్రూప్ చూసిన తర్వాత ఈరోజు ఉదయం నేను తొందరగా రావాలనుకున్నాను. ఇవాళ నాకు ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నాయి, మూడు కార్యక్రమాలు. అందులో ఇదొకటి. ఆ మూడు కార్యక్రమాల్లో కూడా ఒకటి సాహితీ వికాస సాహిత్య వేదిక నన్ను ఇవాళ సన్మాన వాళ్ళు పురస్కారం అవార్డుకి ఎంపిక చేశారు. ఆ కార్యక్రమానికి వెళ్ళాలి. తర్వాత మా అన్నయ్య కొడుకు పెద్ద కార్యక్రమం పెట్టాడు ఇవాళ మా ఊర్లో బోధలబండలో, అక్కడ నేను ఉండాలి. ఈ మూడింటిని బేరీజు వేసుకొని పూర్వ విద్యార్థుల సమ్మేళనం మళ్ళీ ఇది ఇప్పుడు జరగదు ఇంకా. సరే, ఆ అవార్డు అంటే ఇంకా ఎన్నో వస్తుంటాయి, తర్వాత ఇంటి దగ్గర కార్యక్రమం అంటే వాడు చూసుకుంటాడు అని చెప్పి మూడింటిని అంచనా వేసుకొని ఇక్కడికి రావటం జరిగింది. నాకు చాలా చాలా పాత పాత రోజుల్లోకి వెళ్ళిపోయాను. మిమ్మల్ని మీతో గడపటం అనేది పాత రోజుల్లోకి వెళ్ళిపోయా. మా గురువులు మాకు గుర్తొచ్చారు, మా గురువులు ఇప్పుడు గురువులు మాకు గుర్తొస్తున్నారు. వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు. చాలా చాలా వాళ్ళు వాళ్ళ మధ్యలో మెదులుతున్నారు మీరు మమ్మల్ని తలుచుకున్నప్పుడల్లా. నేను ఈ గ్రూపు ఓపెన్ అయిన తర్వాత ఇక్కడికి రావాలన్న ఉద్దేశంతో ఒక కవిత రాశాను మన మన గ్రూపు మన పిల్లల గురించి. ఆ కవిత చదివి వినిపిస్తాను. నాతోటి తేలపురం శ్రీనివాసరావు, తర్వాత రాయల రమేష్, రాయల సునీత ఆ వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. మాకు చాలా గర్వకారణంగా ఉంది. తర్వాత కృష్ణారావు సార్ ఉన్నాడు. ఆంధ్రజ్యోతిలో నేను సార్ని ప్రోత్సహించా. వామ్మ సార్ నా వల్ల కాదు సార్ అని చెప్పి జర్నలిజం వదిలిపెట్టి టీచర్ ఫీల్డ్లోకి వెళ్ళిపోయారు. తర్వాత రాయల రమేష్ని ప్రోత్సహించా. రాయల రమేష్ ఇవాళ నాకంటే ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. నాకు చాలా గర్వంగా ఉంది. శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఎక్కడికో వెళ్ళిపోయాడు.
నేను కూడా ఖమ్మంలో ఖమ్మం ఖమ్మంతో పాటు హైదరాబాద్లో కూడా జర్నలిస్ట్గా పనిచేశాను. శ్రీనివాసరావు చంద్రబాబు దగ్గరికి వెళ్ళి మంచి పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు కూడా హైదరాబాద్ చేస్తున్నారు. నా వారసత్వం కొనసాగిస్తున్నందుకు నాకు మరీ మరీ గర్వకారణంగా ఉంది. నా శిష్యులు అందులో నా శిష్యులు తర్వాత టీచర్గా ఉన్నారు. రాజలక్ష్మి అయితే ఇంకా మరి అందరూ ఎంతో ఉన్నత స్థానాల్లోకి వెళ్ళారు. చాలా చాలా గర్వకారణంగా ఉంది నాకు. మీ అందరినీ చూసి మీ అందరినీ తలుచుకొని నేను ఒక చిన్న కవిత రాశాను. ప్రగతి విద్యార్థులం కవితా శీర్షిక ప్రగతి విద్యార్థులం. కంటున్న కన్న కలలు, ఒక్కొక్క కల ఒక్కొక్క కల అలగా ఎగసిపడిన కలలు, కలలే అలలై అలలే కలలై కలలే అలలై అలలే కలలై అల్ల కల్లోలమైన జీవితం. ఒక్కొక్క జీవితం ఒక్కొక్క సముద్ర తీరం, ఒక్కొక్క జీవితం ఒక్కొక్క సముద్ర తీరం. తీరం తాకిన కలల అలలు జారిపోతున్న అలల కలలు, తీరం తాకిన కలల అలలు జారిపోతున్న అలల కలలు. నాటి కలలే నేటి మనుగడ పోరాటం, నాటి కలలే నేటి మనుగడ పోరాటం. ఆనాటి కలే ఈనాటి కలయిక, ఆనాటి కలే ఈనాటి కలయిక. ఎంత మధురం ఎంత తీయని జ్ఞాపకం, ఎంత మధురం ఎంత తీయని జ్ఞాపకం. చదువుల తల్లి ఒడిలో ఎంత అల్లరి, ఎన్ని కొట్లాటలు, ఎంత వినయం, ఎన్నెన్ని భయభక్తులు. ఆకలే ఆ కలలే అలలుగా ఎగసపడి ప్రగతి పదంలో నడవాలని ప్రగతి విద్యాలయంలో విద్యార్థులుగా చేరిపోయాం. గురుభక్తిలోని తత్వాన్ని గ్రహించాం, సమాజాన్ని అధ్యయనం చేశాం. పై చదువుల కోసం ప్రాకులాడాం. ప్రాకులాటలలో వేరుపడిన దారులు. ఎవరి జీవితం వారిదే. ఆ జీవితంలో అప్పుడెప్పుడో కలలు కన్నాం. కలలన్నీ పోగు చేసి కలలన్నీ పోగు చేసి కలిసి చదువుకున్నాం. కలిసి మెలసి ఆటపాటలతో ఆడుతూ పాడుతూ కొట్లాడుకున్నాం, పోట్లాడుకున్నాం. పోరుబాటలో మెలకువలెన్నో నేర్చుకున్నాం. జీవన పోరాటంలో ఆరాటం పోరాటం, పోరాటం ఆరాటం. అటు పోవాలనుకున్నాం, ఇటు పోవాలనుకున్నాం, ఎటెటో పోయాం. ఎక్కడెక్కడో స్థిరపడ్డాం. ఉరుకుల పరుగుల జీవితంలో ఒక క్షణం ఆగాం. ఉరుకుల పరుగుల జీవితంలో ఒక క్షణం ఆగాం. ఆగిన క్షణంలో అలజడి రేగింది. ఆనాటి జ్ఞాపకాలు మదిని తొలిసేశాయి. మనసు మరీ మరీ వెంటాడింది. ఒక్కొక్కరు కంటి తెరపై కదిలాడారు, ఒక్కొక్కరు కంటి తెరపై కదిలాడారు. కళ్ళు చెమర్చాయి. ఆత్మీయతకు చలనం వచ్చింది. చరవాణి అందుకున్నాం, అందరినీ పోగేసుకున్నాం. ఈరోజు అపూర్వమైన రోజు. ఆనాటి విద్యార్థిని విద్యార్థులం పూర్వ విద్యార్థులుగా గురువులతో మాట్లాడి బరువంతా దించుకున్నాం.
బాధ్యతల సంచులు పక్కన పెట్టి ఒకరినొకరం ఆలింగనం చేసుకున్నాం. ఆత్మీయత అనుబంధాలతో, అభిమానాల జల్లులతో తడిసి మురిసిపోయాం. ప్రగతి బాటలో నడుచుకొని ప్రగతి విద్యాలయం పూర్వ విద్యార్థులుగా అపూర్వమైన కలయికతో తరించి తడిసి మురిసిపోయాం. ఇక మనమంతా ఇక్కడ కలవటానికి ప్రధాన భూమిక త్రిమూర్తులు అనుకున్నాం, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనుకున్నాం ప్రగతి విద్యాలయానికి. నిజంగా వారిని ఇప్పటికీ కాదు ఎప్పటికీ మర్చిపోలేం మనందరం. దామా వెంకటేశ్వర గారు అయితేనేమి, రామనరసయ్య గారు అయితేనేమి, భద్రయ్య సార్ అయితేనేమి, ఈ ముగ్గురు మనమంతా ఈ రకంగా చదువుకొని ఈ రకమైన దారిలో ప్రయ పయనించడానికి కారణం వారి ముగ్గురిని మనం ఎప్పటికీ మర్చిపోలేము. వారికి అన్ని రకాలుగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ అభిమానాలతోటి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you so much. ఎవరమైనా ఏ వర్క్ చేస్తున్నా అవార్డు అనేది ప్రతి ఒక్కరూ ఆశిస్తాం. అలాంటి అవార్డును కూడా వదిలేసి మన కోసం, మన రీయూనియన్ కోసం వచ్చారంటే చాలా great sir. Thank you, thank you so much.